ఇది western top four five sizes. ఇది చూడండి, ఇది బెల్ట్ మోడల్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. ఇది ఇంకా డిఫరెంట్ గా చాలా బాగుంది. పాప్కార్న్ మోడల్ అండి. ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. Popcorn G T brand own man. వీళ్ళ కస్టమర్లు అయితే అన్ని చోట్ల ఉన్నారండి. ట్రెండింగ్ ఆర్గంజా దుప్పటండి. ఇవన్నీ చూడండి చూడండి ఇలా మోడల్. రీసేల్ అయితే ఆర్గంజా దుప్పటా ఇచ్చారు. Only seven hundred. చూడండి, ఈ party wear dress heavy work వచ్చిందండి. Top Jimmy Choo model palazzo with crop top six ninety five నుంచి. చాలా బాగుంది, అంత తక్కువగా ఉన్నాయి cost. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం వచ్చాము
కొత్తగా ఓపెన్ అయిన Bilal textiles కి వచ్చాం. Madina circle, dewan devdi, bank of Baroda పైన, Hyderabad. ఈ షాప్ నుండి ఓపెనింగ్ వీడియో చూసాం కదండి. ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేర్ హోల్సేల్గా ఓపెనింగ్ ఆఫర్స్తో కుర్తీ ఫిఫ్టీ రూపీస్ నుంచి three piece set two fifty నుండి డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ కలీస్, వెస్ట్రన్ ఫ్రాక్స్ ఇలా అన్ని మోడల్స్ ఇది ఉంది అది లేదు అని కాకుండా ఆల్ ఉమెన్స్ వేర్ హోల్సేల్గా ఉంటుంది. వీళ్ళు అహ్మదాబాద్ సొంత జీటీ బ్రాండ్ సొంత తయారీదారులండి. మదీనాలో ఇంకా టూ షాప్స్ ఉన్నాయి. Bilal textiles త్రీ ఫ్లోర్స్లో అతిపెద్దదిగా ఓపెన్ అయినది. రీసెలర్స్, చిన్న చిన్న షాప్స్ వాళ్ళు, ఆన్లైన్ రీసెలర్స్ ఇటువంటి చోట అయితే మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇక్కడ త్రీ ఫ్లోర్స్లో చాలా చాలా మోడల్స్, చాలా వెరైటీ ఉన్నాయి కాబట్టి మనకి ఏది వెళ్తుందో అదే పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ముందు మనం ఒక వీడియో చేసాం Bilal textiles నుంచి. ఈ వీడియోలో మనం party wear three piece sets, party wear dresses, ఇలాగే వెస్ట్రన్ వేర్ టాప్స్, ఇలా ఇంకా కొన్ని మోడల్స్ చూద్దామండి. ముందు వీడియోలో చూడని మోడల్స్ అన్ని చూద్దాం. ఇది వెస్ట్రన్ వేర్ టాప్ అండి. ఇవి కూడా కట్టల వైజ్ గానే వస్తాయి. కట్టకొచ్చి ఫోర్ పీస్ వస్తుంటాయండి. చూడండి, ఇలా కట్టకి ఫోర్ పీస్ వస్తుంటాయండి. ఇవి సైజెస్ ఉంటాయండి. L, X L, double X L, three X L. Okay అండి, L, X L, double X L, three X L ఇలా వీటిలో ఉంటాయండి. చూడండి, four four colours, four four sizes. ఇది చూడండి, ఇది బెల్ట్ మోడల్ వచ్చిందండి ఇలాగా. దీంట్లో ప్రతి ఐటెంలో కూడా ఫోర్ సైజెస్ వస్తాయండి, ఫోర్ పీస్ కట్టకి. ఇంకా చూడండి సైజెస్, కలర్స్ ఇలా ఇక్కడ ఉన్నవన్నీ కూడా చూడండి, ఒక్కోటి ఒక్కో సైజు. చూడండి, ఇది ఒక ఇది ఒక కలర్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్. ఇలా అన్ని కూడా లైన్స్, స్ట్రైప్ లైన్స్ వచ్చి జరీ వీవింగ్ లైన్స్ వచ్చాయండి. ఇలాగా రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ వచ్చాయండి. ఇవి చూడండి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్. ఇవన్నీ కూడా వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. వెస్ట్రన్ ఫ్రాక్ లో ఇది ఒక మోడల్. ఇది చూడండి, నడుముకి ఎలాస్టిక్ వచ్చింది. ఇది ఇంకా డిఫరెంట్ గా చాలా బాగుందండి. ఇంగ్లీష్ కలర్ వచ్చింది, టూ లేయర్స్ లో వచ్చిందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో అదిరిపోతుంది ఈ డ్రెస్ వచ్చేసి. వీటిలోనే కలర్స్ బ్లాక్ అండ్ వైట్ లో వచ్చిందండి. ఇలా కట్టకొచ్చి ఫోర్ సైజెస్. ఇది అదిరిపోయి పాప్కార్న్ మోడల్ అండి. ఇప్పుడు న్యూ ట్రెండింగ్ పాప్కార్న్ మోడల్, ఇది చాలా బాగుంది మోడల్, న్యూ ట్రెండింగ్ మోడల్. దీంట్లో కూడా చూడండి, కట్టకి ఫోర్ కలర్స్, ఫోర్ సైజెస్ అండి. ఇక్కడ ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడ different different models, different different designs ఉన్నాయి. ఇది చూడండి, ఓ సూపర్ గా ఉందండి. ఇది అయితే ఇసుకొచ్చి మానేయాలి తప్ప ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అదిరిపోతుందండి. వీటిలో కూడా చూడండి, ప్రతి దాంట్లో మనకి కలర్స్, డిజైన్స్, సైజెస్ ఉన్నాయండి. ఇలా కట్ల వైజ్ గా ఉన్నాయి. వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. ఈ చూడండి, ఇవన్నీ కూడా వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. వీళ్ళు own G T brand, own manufacturers అండి. అహ్మదాబాద్ అండి వీళ్ళది. ఒక్కోటి ఒక్కో మోడల్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. వీళ్ళు రాజమండ్రి, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం, నెల్లూరు, కేరళ, ఇలా గుంటూరు, ఇలా వీళ్ళ కస్టమర్లు అయితే అన్ని చోట్ల ఉన్నారండి. కాస్ట్లు అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇక్కడ మనకు ఏ మోడల్ వెళ్తుందో, ఏ డిజైన్ వెళ్తుందో, ఏ క్వాలిటీ వెళ్తుందో, ఏది వెళ్తుందో అన్ని రకాలు వీళ్ళ వద్ద ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది నెక్ లేస్ మోడల్ వచ్చింది. ఇలా రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఎలాస్టిక్ టైప్ వచ్చింది. ఇలా నెక్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా వెస్ట్రన్ ఫ్రాక్స్. ఇప్పుడు వరకు మనం వెస్ట్రన్ ఫ్రాక్స్ చూసాం కదండి. ఇప్పుడు party wear three piece sets చూస్తున్నామండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ముందు వీడియోలో అన్ని జనరల్ ఐటమ్స్ చూసాము. ఈ వీడియోలో అన్ని కూడా party wear three piece sets, party wear dresses, western frocks అవి చూస్తున్నాం. ఇవి చూడండి, దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, దుప్పటా హైలైట్ దుప్పటా, ఆర్గంజా దుప్పటా. ఇప్పుడు ట్రెండింగ్ ఆర్గంజా దుప్పటా అండి. టూ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది విత్ టజల్ తోటి. ఇవి చూడండి, ఒక్కసారి ఒక్క లుక్ వేయండి. ఇలా ఫోర్ సైజెస్ అండి. ఒక్కో మోడల్లో ఫోర్ సైజెస్. ఇవన్నీ చూడండి. ఇది ఒక మోడల్ వచ్చింది చూడండి, సూపర్ గా ఉందండి. పట్టులో వచ్చిందండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుంది చూడండి, ఇలా మోడల్. ఓకే, కాస్ట్ బాగుంది, ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్. ఇవన్నీ ఇది
Eight fifty five.
అంతేనా? ఆహా, ఓకే. చూడండి, ఇంత హెవీ పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ లో ఉన్నాయండి.
Eight fifteen.
ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసుకోవచ్చండి. ఇవి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అండి. బాటమ్ అయితే ఇలా వస్తుందండి, కింద వర్క్ తో వచ్చిందండి బాటమ్ వచ్చేసి. ఇది ఒకటే చూడండి, టూ సైడ్స్ జరీ బార్డర్స్ తో హైలైట్ చేసాడు. ఎయిట్ థర్టీ ఫైవ్ లో ఉన్నాయండి. ఎయిట్ ఫిఫ్టీన్ ఇది ఇది ఎయిట్ ఫిఫ్టీన్ వచ్చింది. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది. ఇది చూడండి, Seven hundred ఏంటండి.
Seven hundred.
ఇది చూడండి, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ లో. ఈ మోడల్ చూడండి, ఎక్సలెంట్ మోడల్. నెక్ వర్క్ వచ్చింది, సింపుల్ గా నీట్ గా ఉందండి. సింపుల్ గా గోటు బార్డర్ ఇచ్చి బెల్ట్ ఇచ్చారు, బాగుందండి. ఇది బాటమ్ వస్తుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. ఆర్గంజా దుప్పటా ఇచ్చారు. వీళ్ళు అహ్మదాబాద్ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మా వీళ్ళు ఆంధ్ర తెలంగాణ కాదండి, కర్ణాటక ఇలాగా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కూడా వీళ్ళ కస్టమర్లు ఉన్నారంటండి. రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం ఇలా అన్ని చోట్ల కూడా వీళ్ళ కస్టమర్లు ఉన్నారంటండి. అంత ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి, అంత స్టాక్ ఉంటుందండి. ఇక్కడ ఒకటే కాదండి, రేపు third floor, fourth floor, ground floor, మూడు ఫ్లోర్స్ లో వీళ్ళకి స్టాక్ అవైలబుల్ గా ఉందండి. ఇది చూడండి, ఇది మోడల్ త్రీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. Only three forty five. Grand గా ఉందండి ఈ డ్రెస్ వచ్చి. ఇలా ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్.
Three sixty.
Okay అండి, ఎక్కువ బాగా వచ్చిందండి. నెక్ మోడల్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీలో వచ్చింది. ఇవన్నీ కూడా మనం చూసిన వాటిలోనే డిజైన్స్, కలర్స్ ఉన్నాయి.
ఇవి చూడండి, ఈ ర్యాక్ లో ఉన్నాయన్నీ కూడా వాటిలో సంబంధించి డిజైన్స్, కలర్స్ ఇవన్నీ కూడా అండి. ఇది మిర్రర్ వర్క్ తో చాలా బాగుందండి. క్వాలిటీ మనం చూడక్కర్లేదండి, క్వాలిటీ మంచి క్వాలిటీ వచ్చింది. విత్ లైనింగ్ తో వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఇక్కడ చాలా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. అంతా న్యూ స్టాక్, న్యూ మోడల్స్ వచ్చాయండి. అండ్ కాస్ట్లు ఓపెనింగ్ ఆఫర్స్ కాస్ట్లు ఉన్నాయండి. అలాగే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మంచి కాస్ట్లో ఉన్నాయండి ఇక్కడ అన్ని కూడా. వీటిలో కూడా four okay అండి.
Three twenty,
ఇది చూడండి, ఇది ఒక మోడల్ అండి. అసలు నేను చూపించాలి కానీ ఫోర్ డేస్ పట్టిలా ఉందండి. ఫోర్ ఫ్లోర్స్ కూడా అన్ని మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అసలు చూపించడానికి ఇక్కడ అన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా సూపర్ గా ఉందండి. ఇది ఇంకా బాగుంది నెక్ మోడల్. ఓ అసలు అదిరిపోయి మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ. ఇది చూడండి ఇంకా అదిరిపోతుందండి. మీ ఏరియాలో ఏ వెళ్తాయి, ఏ క్వాలిటీ వెళ్తాయి, ఏ ఫ్యాబ్రిక్ వెళ్తుంది, ఏ మోడల్ వెళ్తుంది, అవి తీసుకెళ్ళొచ్చండి.
three seventy,
ఇక్కడికి వచ్చారండి మీరు. ఎక్సలెంట్ గా ఉందండి మోడల్. ప్రతి కట్టలోనే ఫోర్ పీస్ వచ్చాయండి మనకు. All sizes available. Model చూడండి, ఫ్యాబ్రిక్ హైలైట్ అండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఫ్యాబ్రిక్ వచ్చింది, బాగుందండి.
three thirty five, three
మనకు ఎక్కడికక్కడికే ఉన్నాయండి అన్ని కాస్ట్లు, అన్ని రేట్లు, అన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా అదే మోడల్స్ లో రకరకాల మోడల్స్ అండి. నెక్ మోడల్ ఒక్కోటి ఒక్కో మోడల్ లో వచ్చాయండి. ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. ఇది మన మన ఏరియాలో చాలా బాగా హల్చల్ చేస్తుందండి, బాగా వెళ్తుందండి ఈ మోడల్.
three thirty five.
ఇప్పుడు త్రీ ఎయిటీ పడుతుందండి. ఎక్క హైలైట్ అండి ఇది. త్రీ థర్టీ ఫైవ్ అండి. ఇది త్రీ థర్టీ ఫైవ్ అంటండి. స్లీవ్స్ ఉన్నాయండి, త్రీ థర్టీ ఫైవ్. ఇవన్నీ మోడల్స్ అండి, చూపించాలంటే ఇంకా అసలు అవ్వదండి. అన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇదంతా స్టాక్ అండి, ఎంత స్టాక్ అవైలబుల్ గా ఉందో చూడండి. ఇక్కడ మన వ్యూవర్స్ కొంతమంది అడిగారండి, ఇక్కడ టాప్స్, త్రీ పీస్ సెట్స్ అయినా party wear dresses, crop tops, frocks అటువంటివి ఉండవా అని అడిగారండి. అటువంటివి కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ క్రాప్ టాప్ చూడండి, మోడల్ చూడండి అనుకుంది. ఈ మోడల్ చూడండి. ఇటువంటి అట్లా colours, designs, different different models కూడా ఉంటాయండి. హెవీ వర్క్ వచ్చిందండి టాప్ కి. ఇక్కడ చూడండి, ఈ మోడల్ చూడండి. ఇది వచ్చేసి జిమ్మిచో మోడల్ అండి. ఇది పార్టీ వేర్ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. దీనికి విత్ దుప్పటా కూడా వస్తుందండి. వీటిలో colours, sizes, designs, different different neck models అలా ఉన్నాయండి. ఇక్కడ ఉన్నాయి, మనం చూద్దాము. ఇది చూడండి, కోట్ మోడల్ టైప్ వస్తుంది, ప్లాజో విత్ క్రాప్ టాప్. చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది. దీంట్లో కలర్స్, డిజైన్స్ కూడా చూద్దామండి వీటిలో. ఇక్కడ ఏంటంటే అండి, మనకి ఇవి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇటువంటి కూడా ఉండవని చాలా మంది అడిగారు కదండి, కామెంట్ చేశారు కదా. ఇక్కడ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలా అన్ని మోడల్స్ ఉంటాయి. సిక్స్ నైన్టీ ఫైవ్ నుంచే స్టార్టింగ్ అండి. కాస్ట్ చూడండి ఎంత అదిరిపోయే కాస్ట్ ఇది చూడండి. సిక్స్ నైన్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి. ఇక్కడ sari type model frock six ninety five నుంచి విత్ బెల్ట్.
మొత్తం ఫుల్ వర్క్ వచ్చిందండి. చూడండి, చున్నీ కూడా సిల్వర్ వర్క్ తో అవుట్ లైన్స్ వర్క్ చాలా బాగున్నాయండి. యూనిక్ కలెక్షన్ అంతా ఉంది. Neck work with belt with dupatta కూడా ఇచ్చాడండి. దుప్పటా కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ తోటి చాలా బాగుంది. ఇటువంటి కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. కట్ల వైజ్ గా ఉంటాయండి ఇక్కడ. మనకు తెలిసిందే కదా, Bilal textiles అంటే బెస్ట్ హోల్సేల్ షాప్ అని మనకు తెలిసిందే అండి. ఇక్కడ ఇలా party wear dresses, crop tops, ఇలా రకరకాల మోడల్స్ అన్ని కూడా బండిల్ వైజ్ గా ఉంటాయండి. కేటలాగ్ మోడల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా బండిల్ వైజ్ గా వస్తాయండి. ఇది సెవెన్ ట్వంటీ ఫైవ్ మాత్రమే అండి. కాస్ట్లు అయితే చాలా చాలా అదిరిపోయి కాస్ట్లు ఉన్నాయండి. ఇది ఎవరైనా సరే రీసేలర్స్ కానీ సబ్ హోల్సేలర్స్ కూడా ఇక్కడ రావచ్చండి. ఎందుకంటే ఏంటంటే ఇక్కడ తీసుకెళ్లి మీరు మళ్ళీ రీసేల్ చేసుకోవచ్చు. అంత తక్కువగా ఉన్నాయి కాస్ట్లన్నీ కూడా. ఈ క్రాప్ టాప్ చూడండి, ఫుల్ వర్క్ వచ్చింది. ఇది సెవెన్ ఫిఫ్టీ మాత్రమే అండి. ఈ మోడల్ చూడండి, ఈ మోడల్ కూడా బాగుంది. కలర్స్ ఫైవ్ కలర్ సైజెస్ అండి.
Thirty to forty, twenty to thirty, L size double X.
అన్ని మోడల్స్ ఉంటాయండి. మనం ఇక్కడ కొంచెం చూస్తాము, మనం పైన కొంచెం చూసాం కదండి మోడల్స్. మీకు Bilal textiles అంటే మన అందరికీ తెలిసిందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ ఇక్కడ మొత్తం. అవి కాకుండా గోడౌన్స్ లో ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఇలా మోడల్స్ ఇక్కడ womens wear లో ఆల్ womens wear అండి. మళ్ళీ అంటే సబ్ హోల్సేలర్స్ ఉంటారు కదా, వాళ్ళు సేల్ చేసుకునేలా ఉంటాయండి కాస్ట్. దాన్ని బట్టి చూడండి. ఎవరైనా ఆన్లైన్ రీసేలర్స్ కానీ ఇంటి వద్ద సేల్ చేసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్న టౌన్స్ లో షాప్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ముఖ్యంగా బెనిఫిట్ అండి. ఇక్కడికి వస్తే మీకు బెస్ట్ లాభాలు వేసుకోవచ్చు అండి. చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి ఇక్కడికి వస్తే. ఈ పండక్కి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి, న్యూ ఐటమ్. ఇది వచ్చేసి జిమ్మి చో మీద వచ్చిందండి. చూడండి మోడల్ ఎంత బాగుందో, మంచి మోడల్ అండి, చాలా బాగుంది model. Just seven ninety five మాత్రమే అండి. కాస్ట్లు అయితే అదిరిపోయి కాస్ట్లు ఉన్నాయండి ఇక్కడ. ఇది ఒక మోడల్ వచ్చింది. ఇలా బండిల్ వైజ్ గా ఉంటాయండి. చూడండి మేనేజ్ మోడల్స్, వీటిలో కలర్స్, డిజైన్స్. ఇక్కడ చూడండి వీటిలో colours, designs, sizes, all sizes available. మనం ఇక్కడ శాంపిల్ చూస్తాండి. వీళ్ళకి ఫోర్ గోడౌన్స్ ఉన్నాయండి. థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఓకే ఫ్రెండ్స్, Bilal textiles లో మనం సెకండ్ వీడియోలో party wear dresses, crop tops, ఇలా రకరకాల మోడల్ సో డ్రెస్సెస్ అన్ని చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.